తెలుగు యువత విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గ కమిటీ 18 మందితో ఏర్పాటైంది. ఈ మేరకు పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మొల్లి పెంటిరాజు వివరాలు వెల్లడించారు. అధ్యక్షుడిగా మానాపురం గణపతిరావు, ప్రధాన కార్యదర్శిగా వియ్యపు నరేష్, ఉపాధ్యక్షులుగా తుంపాల రమేష్, టేకేటి అప్పలరాజు, కంచిపాటి అప్పలరాజు, సోంపల్లి లోకేష్ చౌదరితో పాటు మరో 12 మంది కమిటీలో స్థానం కల్పించినట్లు తెలిపారు. పార్టీలో భాగమైన తెలుగు యువత సమర్థవంతంగా పనిచేస్తూ అందరికీ ఆదర్శవంతంగా నిలవాలి అని ఆకాంక్షించారు. యువత సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా కమిటీ పనిచేస్తూ పార్టీలో ప్రత్యేక స్థానాన్ని పొందాలి అని కోరారు. కార్యక్రమంలో ఈశ్వర్రావు, మహేష్, భార్గవ్, సాయి వర్మ, నక్కా గంగరాజు, నాగేశ్వరరావు, సురేష్, ఆనంద్ స్వరూప్, వివేక్ చంద్ర, దయాకర్, మురళీమోహన్ గుప్తా, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మీడియా మిత్రుల ద్వారా విడుదల చేయాలనుకున్నాం కమిటీ అందరం కూడా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి ముల్లి పెంటరాజు గారిని ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో యువత పోస్టులన్నీ కూడా ఆయన చేతుల మీదుగా అనౌన్స్ చేయడం జరుగుతుంది. మాకు ఏదైతే ఈ బాధ్యతలు అప్పచెప్పడం జరిగిందో ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తామని గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మా మీద ఎలాంటి నమ్మకంతో అయితే ఈ బాధ్యతను అప్పచెప్పడం జరిగిందో ఆ బాధ్యతలను మేము సక్రమంగా నిర్వహిస్తామని, అంతేకాకుండా నియోజకవర్గం స్థాయిలో యువత సమస్యలను మేము పల్లా శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకువెళ్ళి పార్టీ పరంగా మేము ఏ కష్టాన్నైనా సరే తీసుకువెళ్ళి దాన్ని సరిచేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో యువతకి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇలాంటి తెలుగుదేశం పార్టీలో మాకు ఇంతటి గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించినందుకు తెలుగుదేశం పార్టీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కమిటీని రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే ప్రసాద్ శ్రీనివాసరావు గారు సూచనలతో ఈ కమిటీని ప్రతి వార్డు నుంచి కూడా యువతని, అన్ని వార్డులు యువతని కోఆర్డినేట్ చేసుకొని ఈ కమిటీని ఏర్పరచడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ యువత కార్యక్రమాలు చాలా చేపట్టనున్నాయి కాబట్టి మీ మీడియా మిత్రులందరూ కూడా మాకు ముందు ముందుగా సహకరిస్తారని కోరుచున్నాం. అంతేకాకుండా ఈరోజు ఏదైతే ఈ యువత కమిటీని వేయడం జరిగిందో, గతంలో కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తను గుర్తించి ఈ కమిటీలో చేర్చడం అనేది జరిగింది. మేము గతం కంటే రెట్టింపు ఉత్సాహంతో మేము పనిచేస్తామని, అంతేకాకుండా పార్టీ బలోపేతానికి పార్టీ ఆదేశాల మేరకు పార్టీ కార్యక్రమాలను ఏది మాకు ఆదేశాలు ఇచ్చినా సరే యువత అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
గాజువాక నియోజకవర్గ తెలుగు యువత కమిటీని అనౌన్స్మెంట్ చేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన గాజువాక తెలుగు యువత నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, గాజువాక ఎమ్మెల్యే, అలాగే తెలుగుదేశం పార్టీ గాజువాక సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ గారి సూచనల మేరకు ఈ కమిటీని మీ ముందు మీడియా వేదికగా తెలియజేయడం జరుగుతుంది. ముందుగా నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులుగా తెలుగు యువత నాయకుడు మున్నారపు గణపతిరావు గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే గాజువాక నియోజకవర్గ తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా వియ్యపు నరేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా తుంపాల రమేష్ గారు, వైస్ ప్రెసిడెంట్, 70వ వార్డు. అలాగే మరొక ఉపాధ్యక్షుడు 75వ వార్డు టేకేటి అప్పలరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే 65వ వార్డుకి చెందిన మరో ఉపాధ్యక్షులుగా కంచిపాటి అప్పలరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే 72వ వార్డుకి చెందిన సోంపల్లి లోకేష్ గారిని వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సాలిన ఈశ్వరరావు, 75వ వార్డు ఆర్గనైజింగ్ సెక్రటరీ, వడిసెల మహేష్, 64వ వార్డుకి చెందిన ఆర్గనైజింగ్ సెక్రటరీ, ఈగల భార్గవ్, ఆర్గనైజింగ్ సెక్రటరీ, నక్కా గంగరాజు, అఫీషియల్ స్పోక్స్ పర్సన్, 75వ వార్డుకి చెందినవాడు, పూసపాటి సాయి వర్మ, ఆర్గనైజింగ్ సెక్రటరీ, 87వ వార్డుకి చెందినవారు. అలాగే గోపిశెట్టి నాగేశ్వరరావు, 79వ వార్డు ఆర్గనైజింగ్ సెక్రటరీ, కిల్లి సురేష్, సోషల్ మీడియా కోఆర్డినేటర్, గాజువాక నియోజకవర్గం, అలమండ ఆనంద్ స్వరూప్, సెక్రటరీ, 85వ వార్డు, సిహెచ్ వివేక్ చంద్ర, 72వ వార్డుకి చెందినవారు, సెక్రటరీ, ముచ్చి దయాకర్, 85వ వార్డు సెక్రటరీగా నా గాజువాక తెలుగు ఎన్నుకోవడం జరిగింది.